కన్యారాశి. కన్యారాశి అనగానే చాలామంది ఒక స్త్రీ స్వరూపం ఉంటుందండి. అదేంటి ప్రతి ఒక్క రాశికి కూడా వేరు వేరు సింబల్స్ ఉంటాయి, కన్యారాశి అనేది ఎందుకు స్త్రీ సింబల్ అనేది చూపిస్తూ ఉంటారు అని అంటూ ఉంటారు. కన్యారాశి అంటే మూలాధార స్థితి. కన్యారాశిలో ఉన్నటువంటి వారు సాధారణంగా ఎవరెవరు ఉంటారు అని అంటే ఎవరైనా సరే విశేషమైనటువంటి గురువులు, మంత్ర సాధనలో ఉన్నటువంటి వారు, మూలాధార స్థితి అయినటువంటి అమ్మవారి ఆరాధకులు, శాక్తేయ ఆరాధకులు అధికంగా ఉంటారు. కాబట్టి కన్యారాశి అనగానే అంత ఏదో ఆ సింబల్ని చూసి వేరే అనుకోవద్దండి. ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా సృష్టించింది స్త్రీ రూపమే. అట్టి స్త్రీ రూపం వీరి రాశ్యాధిపతిగా ఉంది అని అంటే అమ్మవారి సంపూర్ణ కృప వీరి యందు ఉంటుంది. వీరు విశేషంగా అమ్మవారి ఆరాధన చేయడము విశేషమైన శక్తినిస్తుంది. ఎందుకంటే ఈ కన్యారాశి వాళ్ళు ఎక్కువ శాతం కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో కానీ, సైంటిస్టులు కానీ, ప్రకృతి సిద్ధమైనటువంటి వైద్యులు కానీ అధికంగా ఉండేటువంటి అనమాట. వీరు ఎప్పుడు కూడా ప్రకృతికి